నెల్లూరు జిల్లా సంగం బస్టాండ్ సెంటర్లో ఎన్డీఏ కూటమి నాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా నినాదాలు చేసుకుంటూ బస్టాండ్ సెంటర్కి చేరుకుని బాణసంచాలు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం తథ్యమని అన్నారు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ కర్ణాటి ఆంజనేయులు రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, బాణా శ్రీనివాసులు రెడ్డి, షేక్ బాబు, మెట్టుకూరు విజయకృష్ణారెడ్డి, మాగం గిరిబాబు, శ్రీహరినాయుడు, ముత్తహర్, సుదర్శన్, చీర్ల కృష్ణ, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి 73వ పుట్టినరోజు సందర్భంగా 74 సంగం బస్టాండ్ల కూడల్లో మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మరి అన్ని పార్టీల సంబంధించినటువంటి నాయకులందరం కూడా ఈరోజు బస్టాండ్ కూడల్లో కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని అఖండ విజయంతో గెలిపించి మరి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం సంక్షేమంలో ముందుకెళ్లాలన్నా నారా చంద్రబాబు నాయుడు మరి అవసరం ఈ రాష్ట్రానికి చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా ఈ 20-25 రోజులు పనిచేసి మరి ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సంగం మండలంలోని మరి అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి, ఇంకా ఆయనకి ఆరోగ్యం ప్రసాదించి, ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మా ప్రియతమ నేత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 73వ సంవత్సరం పూర్తి చేసుకుని 74 అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు సంగం మండలం నుంచి తెలియజేస్తూ, అదేవిధంగా కేక్ కట్ చేసి అంతా సంబరాలు చేసుకున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.